హరి ఓం, నమస్తే అమ్మ. గృహిణి యొక్క దినచర్య ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. మరి మాతాజీగా ఉన్న మీలాంటి వారి దినచర్య ఎలా ఉంటుందో తెలియజేయండి అమ్మా.
సన్యాసికి దినచర్య అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదండి. జ్ఞానము పంచడము తన ధర్మము, సన్యాస ధర్మము ఏంటి అంటే వాళ్ళు ఏమి అనుకుంటున్నారు సన్యాస ధర్మములో అవే ఉంటాయి తప్పించి పర్టికులర్గా ఇలా చేయాలి ఇలా ఉండాలి అనేది సన్యాసికి ఏమీ లేదు. సన్యాసి అంటే త్యాగము కదా. సో ఆ త్యాగంలో స్వేచ్ఛయే ఉంటుంది తప్పించి అభిప్రాయాలు లేకపోతే నిర్ణయాలతోటి సన్యాస జీవితం ఉండదు. భగవంతుడికి సమర్పణ, సన్యాసం అంటేనే భగవంతుడికి సమర్పణ అయినప్పుడు ఈశ్వర నిర్ణయానికి వాళ్ళ జీవితం కట్టుబడి ఉంటుంది. అందువల్ల గృహిణి నిర్ణయాలతోటి గృహిణి డ్యూటీల్లాగా సన్యాసికి ప్రత్యేకంగా వాళ్ళు ఏదన్నా ఏర్పాటు చేసుకుని మేము ఈ టైంకి ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అనుకుని కాలంతో ఏదన్నా నిర్ణయించబడి పరిగెట్టాలేమో తప్పించి సన్యాస జీవితం అంతా కూడా భగవంతుడికి సరెండర్ అయిన జీవితం అండి. అందుకని వాళ్ళు ఒక నిర్ణయాలతోటి కట్టుబడి లేకపోతే ఒక డ్యూటీ అంటే అది భగవత్ కార్యానికే డ్యూటీ తప్పించి షెడ్యూల్ ఏమి ఉండవు. అలా షెడ్యూల్ అంటూ ఏమీ ఉండదండి. బంధించబడే షెడ్యూల్ ఏమి ఉండదు. భగవద్ ధ్యాసలో ఉండడమే తప్పించి భగవంతుని సేవ అంతే. భగవత్ సేవ అంటే లోక కళ్యాణం కోసం ఈ జీవితం అంకితం చేసినప్పుడు ఆ లోక కళ్యాణంలో జరిగే పనులు లోక కళ్యాణానికి లోకానికి ఉపయోగపడే పనులే తప్పించి అంతకంటే ఏముండవు. ప్రత్యేకంగా పర్సనల్ అంటూ ఏముండదండి. పర్సనల్ అంటూ ఏముండదు.